BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలోని నారాయణాద్రి హాస్పిటల్ రహదారి మార్గంలో గత 4-5 సంవత్సరాలుగా పేరుకుపోయిన చెత్త దిబ్బలను స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో భాగంగా జిల్లా పంచాయతీ శాఖ అధికారుల సమన్వయంతో సదరు చెత్తను తొలగించిన నేపథ్యంలో నేటి బుధవారం ఉదయం స్వచ్ఛతా దివస్ 2024 కార్యక్రమాన్ని గాంధీజీ జయంతి రోజున జరుపుకుంటూ అవెన్యూ ప్లాంటేషన్ కింద సుమారు 400 మొక్కలను నాటే కార్యక్రమంలో పాల్గొని మీడియాతో మాట్లాడుతున్న జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్.
మనకి అక్టోబర్ 2 గాంధీ జయంతిని పురస్కరించుకొని స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిసరాల్లో మనము ఈ స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఇక్కడ ఎందుకు చేసుకుంటున్నామంటే ఈ మనము నిల్చున్న చోటే సుమారుగా 30 సంవత్సరాల నుంచి వేస్తున్నటువంటి చెత్త ఒక డంప్ యార్డ్ మాదిరి తయారై సో చాలా వరకు అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందులు కలగజేస్తూ, అదేవిధంగా వెక్టర్ బాండ్ డిజీజెస్, అదేవిధంగా water borne diseases, malaria, dengue, typhoid, cholera, ఇలా రకరకాల డిసీజ్. అది కాకుండా చూడటానికే చాలా అంటే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని కూడా ఈరోజు మనకి ఇక్కడ ఉన్నటువంటి రెసిడెంట్స్ కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని ఒక ఛాలెంజ్ కింద తీసుకొని ఏదైతే మనకి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో 15 రోజుల నుంచి చేస్తున్నామో దాంట్లో ఏంటంటే లెగసీ వేస్ట్ అంటాం. అంటే ఎన్నో ఏళ్ళ నుంచి పేరుకుపోయిన చెత్తని తీయటానికి కొన్ని గుర్తించాము. అలాంటిది మన తిరుపతి టౌన్ పరిసరాలు ఉన్నటువంటి పెద్దది ఈ మనము తిరుచానూరులో ఉన్నటువంటి ఈ డంప్ యార్డ్. ఇది డంప్ యార్డ్ కాదు, కానీ అందరూ దీన్ని వాడుకోవటంతో ఇలా తయారైంది. సో ఈరోజు సుమారుగా 20 రోజులు మన పంచాయతీ సిబ్బంది, మన సఫాయి కర్మచారులు అందరూ కూడా పనిచేసి, అంటే మన క్లాప్ మిత్రాలు, గ్రీన్ అంబాసిడర్స్ అందరూ కూడా పనిచేసి డిపిఓ గారి ఆధ్వర్యంలో దీన్ని ఒక ఛాలెంజ్ కింద తీసుకొని సుమారుగా 2000 టన్నున్నటువంటి ఈ చెత్తని వాళ్ళు 600 లోడ్స్ ట్రాక్టర్లతో దీన్ని లాస్ట్ 20 డేస్ కష్టపడి తీసున్నారు. అదే ప్లేస్లో మళ్ళీ చెత్త రాకూడదనే ఉద్దేశంతో చెర్రీ బ్లాసమ్ ట్రీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ప్లాంటేషన్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ మంచి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకురావడం జరిగింది. కానీ దీంతో మా పని అయిపోయినట్టు మేము భావించము. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రెసిడెంట్స్ కూడా చెప్పేది ఏమంటే మళ్ళీ వేసే ఆస్కారం ఉందని చెప్పడంతో ఇక్కడ కనుక మళ్ళీ చెత్త వేసినట్టయితే ఖచ్చితంగా చాలా హెవీ ఫైన్స్ ఉంటాయనేది కూడా చుట్టుపక్కల చెప్తుంది. ఎందుకంటే మనము క్లీన్ చేయటము, బాగా పరిశుభ్రాలను మెయింటైన్ చేయడం కేవలం గవర్నమెంట్ ఒక్క బాధ్యతే కాదు. ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా, ప్రతి ఒక్క ఇక్కడ ఉండే నివసించే వాళ్ళందరూ కూడా మీద కూడా వాళ్ళ బాధ్యత ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములై వాళ్ళు చెత్తని పంచాయతీ పరిధిలో అయితే పంచాయతీ, లేదంటే కార్పొరేషన్ పరిధిలో అయితే కార్పొరేషన్ వాళ్ళు తీసుకెళ్తారు. ఎక్కడ కూడా ఇలాంటి ప్లేసెస్లో మాత్రం వేయటానికి లేదు. వేస్తే మాత్రం ఖచ్చితంగా ఫైన్లు వేయటం జరుగుతుంది. అంటే ఫైన్లతో స్టార్ట్ చేయడం అని మా ఉద్దేశం కాదు, బట్ వాళ్ళలో ఒక బిహేవియర్ చేంజ్ ఒకసారి ప్రయత్నిస్తాము, మళ్ళీ చెప్పడానికి చూస్తాం. ఆ తర్వాతే లాస్ట్ రిసార్ట్ కింద ఫైన్స్ వేయటం జరుగుతుంది. దీన్ని ఫ్యూచర్లో కూడా ఒక మంచి పార్క్ కింద అభివృద్ధి చేయడానికి స్థానిక మన చంద్రగిరి ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి ఎలా చేయాలి, అభివృద్ధి చేయాలనేది కూడా ఆయన సజెషన్స్, ఇన్పుట్స్ కూడా తీసుకొని ఖచ్చితంగా దీన్ని ఒక మంచి ఏరియా కింద అభివృద్ధి చేయడానికి కూడా ప్లాన్స్ చేసుకుంటాం.